మాటలు కాక క్రియ కనపడాలి. కట్టే వస్త్రం దగ్గర నుంచి మాట్లాడే భాష దాకా ప్రతిదీ బ్యాలెన్స్ అవ్వాలి తమ్ముడు. ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డంగా ఊరేగుతా మళ్ళీ యేసునందు విశ్వాసం ఉంచానంటే కాదు. కట్టే బట్ట దగ్గర నుంచి మాట్లాడే మాట దాకా సమస్త క్రియలు చక్కదిద్దబడాలి. అడ్డదిడ్డమైన బతుకు బతుకుతా యేసునందు విశ్వాసం ఉంచాను నేను, విశ్వాసం ఉంచానంటే కాదు. క్రియ, క్రియ, క్రియ. యేసుప్రభు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడైన లాగున నీవును పరిశుద్ధంగా జీవించాలి. యేసుప్రభు ప్రేమ గలవాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన నువ్వు ఆ ప్రేమనే వ్యక్తపరచాలి. దేవుడు ఎత్తుకుంటాడు, నీలో చూస్తాడు. కొంతమంది వ్యక్తులు నీ ముందుకు పంపించి టెస్ట్ చేస్తాడు. తేలిద్ది నీ రంగు తేలిద్ది అక్కడే. కొన్ని ప్రతికూలతలు నీ ముందుకు రప్పించి పరిశీలిస్తాడు, ఈ సరుకు మన సరుకేనా లేకపోతే చెత్త సరుకా అని. అందుకే భయం నాకు, ఎక్కడ ఏ ఎవరు ముందుకు వచ్చినా ఏ పరిస్థితులు వచ్చినా ముందు ఇది దేవుడు అనుమతే, కొంపతీసి నన్ను ఏమైనా పరీక్ష చేస్తున్నాడా అని అది ఎత్తుక్కుంటా ముందు. అర్థమైందా? అందుకే చెబుతున్నాను మీ అందరికీ, విశ్వాసం అనేది ఎన్ని భాగాలు ఉందో చూడు. అయితే ఏ భాగంలో చూసినా సరే సంతోషం కలిగించాలి. విశ్వాసం మనం కలిగి ఉండటం దేవునికి సంతోషకరమైన విషయం. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు. ఓహో, నేను విశ్వాస విషయమై స్థిరుడుగా ఉండాలి, క్రియలతో కూడిన విశ్వాసాన్ని వ్యక్తపరచాలి, అప్పుడు నా తండ్రి సంతోషపడతాడు. ఇంకా దేన్ని బట్టి సంతోషపడతాడు? ఇప్పుడు నేను బాప్తీసము పొందాను, క్రియలు చేశాను, సంతోషం. మరి ఇంకా దేన్ని బట్టి సంతోషపడతాడు? ఆ ఇతరుల ఆత్మలను నేను రక్షణలోకి నడిపిస్తే ప్రజలు సంతోషపడతారు, నా ప్రభు సంతోషపడతాడు. సో ఇప్పుడు ప్రభు సంతోషం కోసం అలాగే ప్రజల సంతోషం కోసం కూడా నేను పాటుపడాలి. ఎట్ ఏ టైం నాకు జన్మనిచ్చిన వారి సంతోషం, ఆత్మీయంగా నాకు జన్మలో నన్ను రక్షణలోకి నడిపించిన వారి సంతోషం, మొత్తం నాలుగు సంతోషాలు వెతకాలి. ఫస్ట్ సృష్టికర్తది, రెండు ఆత్మీయంగా నూతన జన్మ అనుభవంలోకి నడిపించిన ఆత్మీయ నాయకుల సంతోషం, మూడు జన్మనిచ్చిన వారి కన్న తల్లిదండ్రుల సంతోషం, నాలుగు సమాజం. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు అంటే మన పుట్టుక వెనక అనేక మంది సంతోషం ఉండాలి తమ్ముడు. ఫలానోడు పుట్టాడురా అంటే, ఫలానోడు పుట్టాడు జీవించాడురా అంటే ఒక చరిత్ర ఉండాలి నాన్న. అమ్మా వింటున్నావురా తల్లి? ఒక చరిత్ర ఉండాలిరా సచ్చేటప్పటికి. ఎప్పటికీ సచ్చేటప్పటికి ఒక చరిత్ర ఉండాలిరా. పుట్టాము, మన కోసం మనం బతికాము, అన్ని అనుభవించాము, సచ్చామంటే చరిత్ర ఏముంటుందిరా? అయిపోయింది, ముగిస్తున్నాలే కానీ చెప్పండి, చరిత్ర ఏముంటుంది? అమ్మ పుట్టింది, అప్పనంగా తింది, బాగా కట్టింది, ఊరేగింది, సచ్చిందంటే ఏముంది? కనీసం ఎవరు ఏడుస్తారండి సచ్చినాడు? నేను చెబుతున్నా, నా పుట్టినరోజు నేను వేడుక చేసుకోవాలా? ఇంతవరకు చేసుకోవాలా? అడగండి వాళ్ళని. నేనేం నిర్ణయించుకున్నా తెలుసా? నా యేసయ్య నన్ను దీవించు, నన్ను బలపరుచు, నీ కొరకు వాడుకో, ఆత్మలను రక్షించడానికి నన్ను వాడుకో. నేను పుట్టానని నేను పండగ చేసుకోవటం కాదు తండ్రి, నా పుట్టుక దినాన్ని గురించి అనేకులు పండగ చేసుకోవాలి. మరి మీకు సంతోషమేనా? సంతోషమేనా షాలేమన్న ఆత్మీయ పుట్టుక? ఏడిసేవలే అంటారా? ఏడిసేవలే కాదా? సంతోషమేనా? ఎంతమంది సంతోషం? ఎందుకు సంతోషం? నువ్వు ఆత్మీయంగా రక్షించబడకపోతే, నువ్వు దేవుల్లో పుట్టకపోతే మా అందరి పుట్టుకలు ప్రశ్నార్థకమయ్యాయి. ఈరోజు ఎంతోమంది ఆత్మలు రక్షించబడ్డారు. ప్రపంచం మొత్తం పండగ చేసుకోకపోయినా నా వల్ల ఆత్మీయంగా మేలు పొందిన వాళ్ళు అందరూ పండగ చేసుకుంటారుగా. నా వల్ల ఆత్మీయంగా మేలు పొందిన వాళ్ళు, వర్తమానం విన్నోళ్ళు, ఆ పాట ద్వారానో ఆ మాట ద్వారానో ఆదరించబడ్డోళ్ళు, ఎక్కడెక్కడో ఉన్న బిడ్డలు విశేష చెప్తున్నారే. ఇంకా ఏమంటున్నారో తెలుసా? శాలేమన్నా మా ఆయుష్ కూడా పోసుకొని బతుకు, ఇంతమంది పోసుకొని ఎంతకాలం బతకాలి నేను? వాళ్ళు రాయటం మళ్ళా ఏం రాస్తున్నారో తెలుసా? మా ఆయుష్ కూడా నీకే. ఎందుకురా తల్లి మీ ఆయుష్ నాకు? నీ ఆయుష్ నీదేనమ్మా, దానిలో నువ్వు కూడా ఫలించరా. ఆ దృష్టి కలిగి ఉండరా తల్లి, తమ్ముడు, ఆ దృష్టి కలిగి ఉందానా? నేను నా కోసం కాదు, నేను దేవుని కోసం, అనేకుల కోసం. దేవుడి ముందు మోకాళ్ళేసి కూడా అదే అడుగు. ఒకప్పుడు నాకు తెలియక నా స్వార్థానికి బతికా, నా ఆనందానికి బతికా, నా భోగానికి బతికా. ఇప్పుడు అట్లా కాదు, అట్లా కాదు. నీ కోసం బతకాలి, సమాజం కోసం బతకాలి.
కుటుంబానికి న్యాయం చేయాలి. అంతేకాదు, నన్ను రక్షణలోకి నడిపించిన ఆత్మీయ తల్లిదండ్రులు కూడా సంతోషాన్ని కలిగించాలి. హల్లెలూయా. నా పుట్టుక కూడా అనేకులకు సంతోషకారణం అయ్యేటట్టు చేయి. కనీసం కొంతమందికైనా పట్టుమని ఒక పది మంది అయినా నన్ను బట్టి సంతోషించేటట్టు చేయి యేసయ్యా. లేకపోతే నా పరువు పోయిద్దయ్యా రేపు అక్కడ. కనీసం నన్ను బట్టి ఒక పది మంది ఆత్మలైనా సంతోషించేటట్టు చేయి యేసయ్యా. పది మంది అని మొదలుపెట్టు, పది వందలు చేస్తాడు ఆయన. చేయడని చెప్తావా? వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగునోయని,
వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగునోయని, ఎన్నికలేని వాడు బలమైన జనము అగునోయని,
నీ మాటలను నెరవేర్చి వాగ్దానములను
నెరవేర్చి
వారిలో నన్ను
చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు.
వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను
చేశావు.
ఆరాధన, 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 ఆరాధన.
జ్యోతిర్మయుడా, ప్రేమ స్వరూపుడా, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడా, మహాగణుడా, సత్యవంతుడా నా యేసయ్యా.
నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన,
నీకే నారాధన.
స్తోత్రం. నేను చెప్పిన నాలుగు విధములైన విశ్వాసాన్ని హృదయాంతరంగంలో కలిగి ఉండి, అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి యేసయ్యను సంతోషపెట్టడానికి. ముఖ్యంగా మనం సామాజిక దృష్టి కలిగి ఉన్నప్పుడు ఎక్కువ సంతోషపడతాడు. అలా యేసయ్య సంతోషపడే పని చేద్దాం ఇప్పుడు పోయి. ఎవరు సంతోషపడే పని? ముసలోళ్ళు సంతోషపడతారు, యేసయ్య కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. దీనులకు అంత చేయి జాపిచ్చినప్పుడు ఎంత సంతోషపడతాడో, కృంగిన వారిని నువ్వు ఆదరించి లేవనెత్తినప్పుడు ఎంత సంతోషపడతాడో.
అనాథలను ఆ భాగ్యంలో ఆదరించినప్పుడు ఎంత సంతోషపడతాడో. దిక్కులేని వారిని విధవరాండ్రను ఇబ్బందిలో పరామర్శించినప్పుడు ఎంత సంతోషపడతాడో. అమ్మో నా దేవుడికి నచ్చదు ఈ దరిద్ర పని, నేను చేయను, ఇగో అర్థం చేసుకో, ఏం కాదులే, ఏయ్ నా వల్ల కాదు, ఆ దరిద్ర పనులు చేసేవాడిని కాదు నేను, చేసేదాన్ని కాదు నేను అని నువ్వు త్రోసివేసి పాపాన్ని అసహించుకొని ముఖం తిప్పేసుకున్నప్పుడు ఎంత సంతోషపడతాడో. ఒక ఆత్మ రక్షణ కోసం నువ్వు పడే కష్టాలు చూసి ఎంత నవ్వుకుంటాడో. ఒక ఆత్మను రక్షించడానికి నువ్వు తిప్పలు పడి తిరుగుతూ ఉంటావు చూడు, ఆ వ్యక్తికి ఎట్లనన్నా సువార్త చెప్పడానికి కుస్తీలు పడుతుంటావు చూడు. ఆ కుస్తీలు పడేటప్పుడు నువ్వు సువార్త చెప్పడానికి తిప్పలు పడుతున్నప్పుడు అనేక రకాల అవరోధాలు అడ్డంకులు వస్తుంటాయి చూడు. నీ పట్టుదల చూస్తుంటాడు ఆయన. ఒక ఆత్మ కోసం ఇంత ఆరాట పడుతుంది పాపం పిచ్చిదానికి అన్ని అడ్డంకులు వస్తున్నాయి, ఆయన ఏం చేసిద్దో చూద్దామని కనిపెట్టి నవ్వుకుంటూ ఉంటాడు, నవ్వుకుంటాడు. పట్టు వదలకుండా మొండిగా నువ్వు ప్రార్థన చేసి చివరికి ఆత్మ చెక్కపోయేసరికి ఏడుపు మొహం వేసుకొని నువ్వు తిరుగుతా, ఆత్మ రక్షించలేకపోయా నన్ను బాధపడుతుంటే అది కూడా చూసి నవ్వుకుంటాడు ఆయన. నేను చెప్పేది ఒట్టి మాటలు కదండి, సంతోషపడతాడు. ఒక ఆత్మ రక్షణార్థమై మనం ఆరాట పడుతున్నప్పుడు, ఒక జీవితాన్ని వెలిగించడం కోసం మనం కష్టపడుతున్నప్పుడు ఎంత సంతోషమో. నా కుమారుడు నిజంగా వెలిగించబడ్డాడు, నా కుమారి నిజంగా వెలిగించబడింది. అందుకే తన స్వార్థాన్ని ఆలోచించుకోవటంలా అనేక మంది ఆత్మల రక్షణ నా బిడ్డ ఆలోచిస్తుంది. నా బిడ్డ కళ్ళు నిజంగా వెలిగించబడ్డాయి. తన మనసు చూడు ఎప్పుడు ఎదుటోళ్ళని రక్షించాలి, ఎదుటోళ్ళకి మేలు చేయాలి, ఎదుటోళ్ళకి అంత ఆహారం పెట్టాలి, ఎదుటోళ్ళకి అట్లా చేయాలి, ఎదుటోళ్ళకి ఇట్లా చేయాలి. పిచ్చిది పిచ్చోడు తన గురించి ఆలోచించుకోరు. తిన్నావా తాగామా ఎలా ఉన్నా మన బతుకులేదని ఆలోచించరు. మరి వాళ్ళకి నేను అన్యాయం చేస్తానా? వాళ్ళకి నేను అన్యాయం చేస్తానా? చేయుదునా? చేయుదునా? నిశ్చయముగా నేను వారికి మేలు చేసేదను, రెండంతలుగా మేలు చేసేదను. వాళ్ళ భోగాలు పట్టించుకోరు, వాళ్ళ ఆనందాలు పట్టించుకోరు, వాళ్ళ ఉన్నతిని పట్టించుకోరు. ఏకాడికి ఎదుటోళ్ళు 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 ఎదుటోళ్ళు. నా మనసు కదా నా బిడ్డలది, అది నా మనసు కదా, మరి నా పిల్లలు కదా వాళ్ళు. దేవదూతలు అంటారు, అవును తండ్రి, నీ మనసే తండ్రి. ఏ కాడికి ప్రజాక్షేమాన్నే కోరుకుంటూ ఉంటారు, నీ మనసే తండ్రి. నా పిల్లలు దూతలారా, నా పిల్లలు పోండి సాయం చేయిపోండి నా బిడ్డకి అంటాడు. అనడా? లే ఇంక లే, పైకి లే. ఇప్పుడు ఏసయ్య సంతోషించే పని చేద్దాం మనం. ఏందా పని?
అవన్నీ ఎత్తుక్కుంటా ఉంటాను నేను కూడా అంతే. నా ప్రభు సంతోషిస్తే అంతే చాలు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఏ తక్కువ చేస్తాడండి ఆయన? ఒక్కడు సంతోషపడితే చాలు మనల్ని బట్టి దేనైనా తీసుకొచ్చి మన కాళ్ళ కింద పెడతాడు. పెడతాడండి. ఏంది, మనం రూపాయి పోగొట్టుకుంటే వంద రూపాయలు తెచ్చారు, వంద పోగొట్టుకుంటే వెయ్యి, పదివేలు పోగొట్టుకుంటే లక్ష, లక్ష పోగొట్టుకుంటే ఆయన నామంలో పది లక్షలు, పది లక్షలు పోగొట్టుకుంటే పది కోట్లు ఇవ్వగల దేవుడు నా దేవుడు. వాడు గట్టి కూడా మరీ దారుణంగా.